హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇల్లు అయితే క్లీన్ చేయడానికి అన్ని సామాన్లన్నీ తీసేసాను. చెత్త చెదారం అంతా బయట పడిపోతుంది. అమ్మో, ఈ సామాన్లు కడిగేది వద్దు, ఈ ఫెస్టివల్స్ కడిగేది వద్దు అన్నంత పని అయిపోతుందండి. ఇంట్లో మగవాళ్ళైతే మా ఇంట్లో హెల్ప్ చేయడానికి అస్సలకి రారు. ఎంతసేపు ఉన్నా ఆడవాళ్ళం లబోదిబోని కొట్టుకోవాల్సిందే పని చేయడానికి. చాలా కష్టపడాలి ఇంట్లో క్లీన్ చేయాలంటే అసలు. నేనైతే ఒకదాన్ని క్లీన్ చేయలేననేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇద్దరు మనుషుల్ని అయితే పిలుచుకొని వచ్చుకున్నాను క్లీన్ చేయించుకుందామనేసి. ఇంకా ఒక్కదాన్ని క్లీన్ చేసుకుంటే జ్వరంతో పడిపోవాల్సిందే నేనున్న బక్క పర్సనాలిటీకి. సామాన్లన్నీ అయితే నేనే నీట్గా ఏమేమి ఉన్నాయనేసి అన్నీ కిందకైతే దించేసి చేస్తున్నాను. మీరు కూడా ఒకరే క్లీన్ చేసుకుంటారా, లేదా ఎవరైనా మనుషుల్ని పెట్టుకొని క్లీన్ చేయించుకుంటారా అండి? దుమ్ము అస్సలు ఎంత ఉందో. మొన్న మా ఇంటి దగ్గర రీసెంట్గా పార్క్ అయితే వేశారు. అప్పుడు క్లీన్ చేస్తున్నప్పుడు ఆ ఎర్రమట్టి అనేది అసలు ఇంట్లో చాలా వచ్చింది. ఎక్కడ చూడు సామాన్ల మీద బూజు దుమ్ము. చూసారా ఎంత గలీజ్ అయిపోయింది అసలు. మేము కడిగి కూడా ఒక 7 months 8 months అవుతుంది. అప్పటికే ఇంతలా పాడైపోయినాయి అసలు సామాన్లన్నీ. ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు పెట్టుకుంటే ఏమాత్రం పనికి రావేమో. మీ ఇంట్లో కూడా ఇలాగే సామాన్లన్నీ దుమ్ము పడినాయా అండి? ఎంతైనా ఇయర్కి ఒకసారి కడుక్కుంటేనే సామాన్లు అనేవి ఒక కళాకాంతిలో ఉంటాయి. సామాన్లన్నీ దించేసి స్పాంజ్తో తుడిస్తే అలాగే అంతా సార్లు సార్లు పడుతుందని ఫస్ట్ షాంపూ సర్ఫ్ వేసి నీళ్ళన్నీ చల్లేసి మళ్ళీ నార్మల్ వాటర్ అయితే చల్లేసాము. చాలా క్లీన్గా ఉంది. ఆ పని చేసుకుంటూ మరి అన్నం పప్పుకు ఒక పక్క పెట్టుకొని అమ్మో చాలా కష్టపడ్డాను అస్సలు. ఎక్కడెక్కడ చూసారు ఎలా ఉండిపోయాయో. ఏదో పెయింట్ పూపిల్లా అనుకుని అయితే ఉంటిమి. పెయింట్ పూపించుకోవాలని కాస్త ఇల్లు కడుక్కునే స్థితికి వచ్చేసింది అసలు. బయట ఇంట్లో నీళ్ళు అన్నీ చాలా ఉండిపోయాయి. సామాన్లన్నీ చూసారా ఇలాగా సామాన్లు కూడా అన్నీ తేలాడుతున్నాయి ఎక్కడవక్కడే.
ఆమె చూసారా, వాటర్ అన్నీ బయట అక్కడ ప్లేస్ కొంచెమే ఉందన్నట్టు ఒక చిన్న రూమ్ ఉంది. ఆ చిన్న రూమ్లోనే సామాన్లు వేసేసుకుంటే నీళ్ళన్నీ అలా దుబ్బేసుకుంటా ఉంది నిదానంగా. సామాన్లు అన్నీ కడిగినవైతే ఫైనల్గా ఒక పక్కన పెట్టాము. ఇంకా ఉన్నాయి, అవి కూడా కడుగుతూ ఉన్నారు వాళ్ళు. నేను ఒక పక్క సామాన్లన్నీ తుడుచుకుంటా కూర్చున్నా. కొన్ని అయితే ప్రస్తుతానికి అలా ఎక్కడవక్కడవైతే సర్దేశాను. ఇంకా మిగిలినవి ఉంటే ఇవన్నీ కూడా పక్కకు తీసి పెడుతున్నా. ఏమైనా ఉన్నాయా పడేసేవైతే? అబ్బా, ఇల్లు క్లీన్ చేసిన ప్రతిసారి సంచిలు సంచిలు అవుతాయండి పడేసేవి వస్తువులు ఏంటివైనా కానీ. అది ఎక్కడి నుంచి బయటపడతాయి ఏమో కూడా అర్థం కాదు అస్సలు. ప్లేట్లన్నీ కూడా మామూలుగానే కిందనే ఉన్నాయి, క్లీన్ చేసుకుంటూనే ఉంటాను 1 మంత్కి ఒకసారి. అయినా కూడా ఎంత దుమ్ము ఉంటాయండి అస్సలు. అన్నీ ఒకేసారి దింపుకుంటే అస్సలు తిక్కమక పడుతుందండి. ఏవి కడుక్కోవాలో ఏవి పక్కన పెట్టాలా అని కూడా అర్థం కాదు. ఒక్కొక్కటి పీకినామా అంటే ఫోర్స్గా వాటర్ జల్లి అంత నిదానంగా చేసుకోలేము. అన్నీ పీకేస్తే ఏమో క్లీన్ అయిపోతుంది అన్నట్టు అన్నీ పీకి ఒకే చోట పెట్టాను. దిక్కే తెలియలేదు ఎట్లా చేయాలా ఏమా అనేసి. చూసారా, ఇల్లంతా వాటర్ వాటర్. అసలు కరెంట్ ఆఫ్ చేసుకున్నాము. ఇన్వర్టర్తోనే ఆ లైట్లు ఫ్యాన్లు అయితే ప్రస్తుతానికి తిరుగుతూ ఉన్నాయి. అప్పటికి టైము 3 o'clock అయింది. ఇలా అన్నీ కడుక్కొని నీట్గా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడిచిపెట్టుకుంటున్నాము. అలాగే తేమ తేమ మీద పెడితే సిలుము పడతాయి కదండి. ప్రస్తుతానికైతే సామాన్లు అయితే మెరిసిపోతున్నాయి, నిగనిగలాడుతున్నాయి. ఇలా అయితే అన్నీ నాకు నచ్చినట్టు ఏదో కొద్దిగా నీట్గా సర్దేసుకున్నాను ఎక్కడివక్కడ. బాగున్నాయండి నేను సర్దుకున్న సామాన్లు, బాలేవా? సబ్స్క్రైబ్.